ఫ్యామిలీ ఉన్నంత వరకు అయితే ఏం కాదు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. ఒకవేళ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉండి హస్బెండ్ అర్థం చేసుకోకుండా ఉంటే మాత్రం ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది అక్కడ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వచ్చి. ఇది నేను ఫేస్ చేశాను అండ్ డిసెంబర్లో ఫేస్ చేశానండి. ఇది నాకు బాగా మనసుకి బాగా తగిలిందని చెప్పొచ్చు. ఒక అమ్మాయి గురించి హస్బెండ్ దగ్గరనే వచ్చి ఇలా నెగిటివ్గా మాట్లాడడం, అవన్నీ మాట్లాడే యాటిట్యూడ్ ఉంది. అంటే వేరేలాగా కాదు, అంత ప్రాపర్గా కాదు, ఆ అమ్మాయి కరెక్ట్ కాదు, అది ఇది అని మాట్లాడేసరికి చాలా హర్ట్ అయిపోయాను. ఎందుకంటే హస్బెండ్ అర్థం చేసుకున్నాడు కాబట్టి నేను ఇలా ట్రావెల్ చేస్తున్నాను. అదే కొంతమంది అర్థం చేసుకుని అండర్స్టాండింగ్ ఉండదు, ఉండని వాళ్ళకి అక్కడ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో ఈ విషయం నేను మీకు క్లియర్గా లేకపోవచ్చు. చాలా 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 సఫర్ అయ్యాను డిసెంబర్లో. అండ్ 2025 సరే, అందరికీ బాధలు సంతోషాలు ఉంటాయి. కాకపోతే నేను సంతోషాన్ని గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే నాకు ఈ ఇయర్ బెస్ట్, నన్ను నేను తెలుసుకోవడానికి కొంచెం టైం ఇచ్చింది. నేనేంటి, నేను ఎలా ఉన్నాను, నేను కూడా మనిషినే, నేను కూడా ఓకే అని అద్దం ముందు నిలబడ్డప్పుడు నాకు నేను అసలు నచ్చను. నా ఫేస్ నచ్చదు, నా పేరు నచ్చదు, అసలు నాకు నేను అసలు నచ్చను. అలాంటిది ఈ ఇయర్ నాకు నేను నచ్చాను, నేను చెయ్యగలను, నేను చేస్తాను, నేను నా పిల్లలకి మంచి మదర్ అనిపించుకోగలను అండ్ నేను నా హస్బెండ్కి మంచి వైఫ్ అనిపించుకోగలను అనే నమ్మకం ఎవ్వరికి కాదు, పొగరు కాదు, ఇది ఏది కాదు, నా మీద నాకు వచ్చింది ఈ 2025. అండ్ 2026 కూడా ఇదే దారిలో వెళ్తాను. నేను చిన్నగానే వెళ్తాను, ఏదో గబగబా పరిగెత్తి నేనేదో చెయ్యాలని కాదు, చిన్నగానే వెళ్తాను. I'm just house wife. House వైఫ్గానే నా డ్రీమ్స్ అని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి, అంతే నా డ్రీమ్ వచ్చేసి. అండ్ నేను ఫ్యామిలీకి ఇంత దూరం ఉండి ఉరుకులు పరుగులతో నేనేం చేయలేను. అది నాకు నా యాటిట్యూడ్ కాదేమో, నేను కాదేమో, అది ఇలాగే నడుస్తూ వెళ్తాను. నేనేం చేయాలి అనేది, నేనేంటి అనేది నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను. ఎవరితో కాంపిటీషన్ వద్దు, ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలి అది వద్దు. నాకు చిన్న చిన్న ఆశలు, చాలా చిన్న చిన్న ఆశలు ఉన్నాయి, అవి నెరవేర్చుకుంటూ వెళ్ళడమే ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన జర్నీలో నాకున్నది, అంతే. Thank you so much. And నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. మీ అందరు కూడా ఏదైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ టైం చేయగానే సక్సెస్ అయితే అస్సలు రాదు. చెయ్యండి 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 చెయ్యండి. దేవుడికి విసుగు పుట్టించి ఒకరోజు ఆ డే మీద అవుతుంది. నిజంగా చెప్తున్నా, ఇది నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. విసుగు పుడుతుంది దేవుడికి, ప్రామిస్గా చెప్తున్నాను. కరెక్ట్గా మీకు డే వస్తుంది. అండ్ 2025కి బాయ్ చెప్పేస్తూ 2026కి welcome చెప్పేస్తూ మళ్ళీ మంచి మంచి కలెక్షన్ అయితే వద్దాము. ఓకేనా? బాయ్ మరి.